Hi viewers, welcome to our channel. నిన్న చాలా రోజుల తర్వాత kcr గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే ఈ ప్రెస్ మీట్ ఆద్యంతం మొత్తం చూసుకుంటే కూడా ఎక్కువ సార్లు చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన రావడం మనం చూసాం. అయితే అక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రస్తావన ఒక్కసారి కూడా చేయకపోయినా చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన ప్రతిసారి రావడం, ఆయన పేరు తీయడం అయితే చూసాం. సో ఎందుకు చంద్రబాబు నాయుడు గారి పేరు ఇన్నిసార్లు ఆయన తీయడం జరిగింది? ఇప్పుడు దీని గురించి అంటే దీన్ని ఎలా చూడాలనే అంశాన్ని ఒకసారి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు TDP spokesperson Suryadevara Latha గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, kcr గారు నిన్న అంటే రేవంత్ రెడ్డి గారి పేరు ఒక్కసారి కూడా పలకలేదు. ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. కాకపోతే చంద్రబాబు నాయుడు గారి పేరైతే చాలా సార్లు తీయడం జరిగింది ఆయన స్పీచ్ మొత్తం కూడా వింటే. సో ఎందుకు ఇన్నిసార్లు మరి మాట్లాడడం జరిగింది? చంద్రబాబు టైంలో అలా జరిగింది, చంద్రబాబు నాయుడు గారి టైంలో ఇలా జరిగింది అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు మేడం?
అంటే చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఇంకా కూడా kcr గారికి ఆ వెన్నులో వణుకు అనేది తగ్గట్లేదని అనిపిస్తుంది. ఎందుకంటే చూసాం మనం ఎంత పది సంవత్సరాలు ఆయన సీఎంగా ఉన్నాను, నేను చెప్పిందే జరుగుతుంది అనే రకంగా ప్రవర్తించడంతో ఆయన్ని సీఎం పదవి ఊడగొట్టడానికి కారణం, ప్రధాన కారణం ఏదైతే ఉందో అది తెలుగుదేశమే అవ్వచ్చు, ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు గారి అభిమానులే అవ్వచ్చు. సో అదే ఆయనకి ఓటమికి కారణం. సో ఖచ్చితంగా ఆయనకి ఒక భయం అనేది స్టార్ట్ అయిపోయింది. ఆయనకి నిద్రపోయినా లేచినా కల్లో ఆయన ఎప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారే కనపడుతున్నారు. ఆయనకి ప్రధాన శత్రువుగా కూడా ఇప్పుడు తెలుగుదేశం లేకపోయినా కూడా తెలంగాణలో అపోజిషన్ గానే ఆయన ఇంకా తెలుగుదేశాన్ని చూస్తున్నాడు. అంటే తెలుగుదేశం లేదు అని అనుకునేటప్పుడు కూడా ఈ రోజున పంచాయతీలో ఖమ్మంలో అన్ని సీట్లు రావటం, కరీంనగర్ లాంటి ప్లేస్ లో కూడా తెలుగుదేశం గెలవటం లేకపోతున్నాడు. అంటే ఎంత చేయాలని చూస్తుంటే పార్టీని అది ఇంకా అంత బలపడతానే ఉంది. దాన్ని మనం కుక్కటి వేలతో కూడా పీకేయాలని చూస్తుంటే దాన్ని మనం ఆయన సాధ్యం కావట్లేదు, ఆయన వల్ల అవ్వట్లేదు. ఎంతసేపు అధ్యక్షుడిని పెట్టిన వాళ్ళని ఏదో ఒక తాయిలాలు చూపెట్టి లాగేసుకోవటం ఇవన్నీ చేశాడు గతంలో. అంతకుముందు కాంగ్రెస్ పది సంవత్సరాలు ఉంది తెలంగాణలో, కానీ ఉమ్మడి స్టేట్ గా ఉన్నప్పుడు. సో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఇరవై సంవత్సరాల పీరియడ్ దాటి, అంటే ఇప్పుడు తెలంగాణలో కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం అయిపోయి టూ ఇయర్స్ అయిపోతుంది. సో ఇన్ని సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాల క్రితంకి వెళ్ళి ఆయన ఎంతసేపు అప్పుడు ఆ ప్రభుత్వం తెలుగుదేశం ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఏం చేసిందనేది చేస్తున్నారు. అంటే ఆయన ఆలోచన ఎక్కడికుంది? దాని తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత కాంగ్రెస్ పదేళ్ళు ఉంది, ఈయన పది సంవత్సరాలు ఎలగబెట్టారు తెలంగాణకి. ఆ ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ ఉంది. ఎవరు ప్రధాన గురించి మాట్లాడాలి? ఇరవై రెండు సంవత్సరాల క్రితం మాట్లాడతారా?
అంటే దాంతోనే ఆయనకి ఎక్కడ ఆ ఒక నిరాశ అనేది ఆయనలో స్టార్ట్ అయిపోయింది. నేనే స్వయంగా రంగంలోకి దూకుతాను, నేనే స్వయంగా వస్తాను అని అంటే స్వయంగా ఆయన రాకపోతే ఎవరు వస్తారు? ఆయన ఓ పార్టీకి అధ్యక్షుడు, ఆయనే రావాలిగా. అంటే ఇన్ని సంవత్సరాలు నేను పడుకోనున్నా, నేను సీఎంగా ఉన్నప్పుడు కూడా నేను పడుకున్నాను, ఇప్పుడు నేను వచ్చేస్తాను అపోజిషన్ అని. అదే అసెంబ్లీకి వెళ్ళాలి కదా, నిన్ను నమ్మి ఓట్లేసిన ప్రజలు ఉన్నారు కదా, నిన్ను ఒక ఎమ్మెల్యేవే కదా, సో మాజీ సీఎం కదా, పది సంవత్సరాలు సీఎం హోదాను అనుభవించారే కానీ పనిచేసింది ఏమీ లేదు కదా. సో మీరు దానికోసం మీరు అసెంబ్లీకి వెళ్ళాలి కదా, ప్రజల్లోకి రమ్మనేగా అడుగుతున్నారు. అందరూ అడిగేది ఈ రోజున ఏదైతే కాంగ్రెస్ చేస్తానన్న వాగ్దానాలు ఏదైతే చేయలేదు అని అంటున్నప్పుడు సో దాన్ని నిలదీయమని అడుగుతున్నారుగా, ప్రజలు అడుగుతున్నారు, మాలాంటి వాళ్ళం అడుగుతున్నాం, అందరూ అది చెప్పేది అదే. కానీ ఎందుకు రావట్లేదు, ఎందుకు అడగట్లేదు, ఎందుకు అంటే ఇవన్నీ కారణం ఏంటి? ఆయన ఇంటికి అదే కుంభకర్ణుడు ఆరు నెలలు నిద్రపోయి తర్వాత ఆరు నెలలు పనిచేస్తాడేమో కుంభకర్ణుడైనా, కానీ కేసీఆర్ గారు అది కాదు, ఆరు నెలలు పడుకుంటాడు, ఒక రోజు వస్తాడు, ఒక రోజు వచ్చి ప్రెస్ మీట్ పెడతారు, మళ్ళా వెళ్ళి ఆరు నెలలు పడుకుంటారు. మనం గతంలో చూసిందే, ఈ రోజు కొత్తగా ఆయన చేసింది ఏమీ లేదు, మాట్లాడింది ఏమీ లేదు.
మేడం, ఇప్పుడు మరి ఈ స్థాయిలో కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారి పేరు ప్రస్తావించారంటే రేపటి రోజు ఇది టీడీపీ కూడా ఇక్కడ తెలంగాణలో బలపడే అవకాశం ఏమన్నా ఉందా? పోటీలో దిగే అవకాశం ఏమన్నా కనిపిస్తుందా? లాస్ట్ ఎలక్షన్స్ లో పార్టిసిపేట్ చేయలేదు, మరి ఇదేమన్నా ప్లస్ అయ్యే అవకాశం ఉందా మేడం?
ఆలోచనలలో ఖచ్చితంగా ఉండే ఉంటే తెలంగాణ భవిష్యత్తులో ఎలా తీసుకెళ్ళాలి తెలుగుదేశం పార్టీని అనేది ఒక అంచనా ఉండే ఉంది. సో దాని ప్రకారమే వెళ్ళడానికి క్యాడర్ కానివ్వండి, మా నాయకుడు ఆదేశాల మీద నడుచుకోవడానికి మేమందరం సిద్ధంగానే ఉన్నాం. కానీ ఈ రోజున ఏదైతే మాకు తెలంగాణలో వచ్చిన రిపోర్టే కానివ్వండి, ప్రజల్లో ఇంకా కూడా తెలుగుదేశం మీద ఉన్న అభిమానం కానివ్వండి, అది ఎప్పటికీ పోదు. ఈ రోజున జూబ్లీహిల్స్ లో నియోజకవర్గంలో ఏదైతే తెలుగుదేశం ఓట్ బ్యాంక్ అంతా ఉంది, అది ఖచ్చితంగా కాంగ్రెస్ కి షిఫ్ట్ అయినట్టే కనపడింది కదా ప్రజలందరికీ. అది ఏకపక్షంగా కాంగ్రెస్ కే షిఫ్ట్ అయ్యింది. ఎందుకంటే బీఆర్ఎస్ అనేది అంటే నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని తొలగించడానికి ప్రయత్నించడం, సో అక్కడ తెలుగుదేశం క్యాడర్ పోరాటం, పోరాడిన వాళ్ళ మీద కేసులు పెట్టడం, గోపీనాథ్ గారు బతుకున్నప్పుడు సో ఆయన కేసులు పెట్టించటాలు, ఇవన్నీ ఎందుకోసం చేశారు అంటే కేసీఆర్ గారి ఆనందంగా కోసం అక్కడ కేడర్ని ఇబ్బంది పెట్టడమే కానివ్వండి, అక్కడ అందరి మనోభావాలు దెబ్బతింటాం కూడా. అంటే ఎన్టీఆర్ గారిని కూడా ఒక ఒక ప్రాంతానికి ఆంధ్ర వ్యక్తి అనే ఒక ఉద్దేశానికి తీసుకెళ్ళటం, తెలుగుదేశం పార్టీ అనేది ఉండకూడదు, ఆయన ఉంటే పార్టీ అనేది ఉంటదేమో తెలుగుదేశం పార్టీ, సో ఇవన్నీ ఉంటాయనే ఉద్దేశంతో ఎన్టీఆర్ గారి విగ్రహాలు తొలగించే ప్రయత్నాలు చేయటం ఇవన్నీ చేశారు. సో అందుకే ఆ నియోజకవర్గం ప్రజలు మర్చిపోలేదు. సో తగిన బుద్ధి చెప్పే టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పాలనుకున్నారు, అదే జరిగింది. సో ఈ రోజున ఏదైతే ఇప్పుడు ఏదైతే హైదరాబాద్ సిటీలో ఒక నియోజకవర్గాన్ని కోల్పోయారు కదా, ఆయన ఉద్దేశం ఏంటంటే మెల్లగా ఇది చాప కింద నీరులాగా ఎక్కువ భాగం అల్లుకుపోతుంది. తెలుగుదేశం పార్టీని మనం భూస్థాపితం చేశామని అనుకున్నాం కానీ అది ఎక్కడా అవ్వలేదు, ప్రజల్లో ఇంకా ఉంది. సో అందుకని ఆయన ఈ రోజున వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడటం కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా ఆయనకి తెలుగుదేశం పార్టీ అన్నా నారా చంద్రబాబు నాయుడు గారన్నా ఆయనకి భయం అనేది బాగా ఉంది. సో విజనరీ లీడర్ను పెట్టుకొని నీకును నా నారా చంద్రబాబు నాయుడు గారికి, కేసీఆర్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా నక్కకి నాగలోకానికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది. సో ఆయన మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి? బిజినెస్ సమ్మిట్ గురించి మాట్లాడుతున్నారు, వైజాగ్ లో పెట్టారు బిజినెస్ సమ్మిట్ అని చెప్పి మాట్లాడుతున్నారు. ఓకే, వైజాగ్ లో బిజినెస్ సమ్మిట్ పెట్టిన దానికి వంటాళ్ళు, నూడిల్స్ బండిలాలు, చేపల కొట్లాలు వచ్చింది. ఎవరు ఎవరు బిజినెస్ సమ్మిట్ లో వచ్చారు? ఎవరైతే కేసీఆర్ గారి శిష్యుడు అని చెప్పుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన బిజినెస్ సమ్మిట్ కి అది వచ్చారు. సో మిగతా వాటికి రాలేదు. మిగతా వాటికి ఏదైతే ఏ ఏ కంపెనీలు అయితే వచ్చాయనేది అందరికీ తెలిసిన విషయమే. సో నువ్వు వచ్చి చూడు, అమరావతి వెళ్ళి చూడు ఎంత డెవలప్ అయినది అనేది, అక్కడ జరిగే ఈ డెవలప్ చూడు. నువ్వు చెప్తున్నా నాలుగు వందల ఏళ్ల చరిత్ర కాబట్టి హైదరాబాద్ ఈ రోజు ఇంత పెద్ద చేశారు అని అని నీ పదేళ్లలో నువ్వేం చేసావని చెప్పుకోగలుగుతున్నావా? అంటే మేడిగడ్డ ప్రాజెక్టు పా పాడైపోయిన ప్రాజెక్టు కట్టాను, ఒక శ్రీశైలం డ్యాము, ఉన్న సెక్రటరేట్ ని కూల్చేసి ఇంకో సెక్రటరేట్ కట్టుకోవటానికి నాకు నిధులు అంటే దానిలో ఎంతో మేము సంపాదించుకోవటం కోసం అది కట్టాను. ఇంతేగా నువ్వు చేసింది ఏంటి? ఏదైతే రింగ్ రోడ్లో ఉన్నాయో అవన్నీ ముందున్నటివే, మెట్రోది అప్పటి నుంచి ఎప్పటి నుంచో ఉన్న ఇదే, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు అవి ఎప్పుడో ఉంది. ఇంక నువ్వు చేసింది ఏంటి? అదే వచ్చి చూడు, ఆంధ్రప్రదేశ్ వెళ్ళి చూడు ఎలా ఉందనేది, దాన్ని బట్టి నువ్వు డిఫరెన్స్ చూసుకో. నారా చంద్రబాబు గతంలో ఫైవ్ ఇయర్స్ అయ్యి ఇప్పుడు వచ్చి కరెక్ట్గా టూ ఇయర్స్ కూడా అవ్వలేదు, one and half year. So ఎంత డెవలప్ అయింది అనేది ఆలోచించు. ఒక నగరాన్ని నిర్మించడం అనేది సామాన్యమైన విషయం కాదు, చాలా కష్టమైన పని. అంతటి కష్టాన్ని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఛాలెంజ్ గా తీసుకొని ఆయన పనిచేస్తున్నారు. సో నీకు చేతనైతే అప్రిషియేట్ చేసే గుణం అనేది నీలో ఉండాలి. ఎందుకంటే గతంలో ఆయన దగ్గర శిష్యరికం చేసిన వ్యక్తి కేసీఆర్ గారి దగ్గర శిష్యరికం, కేసీ కేసీఆర్ గారు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర శిష్యరికం చేసిన వ్యక్తి. సో నువ్వు ఈ రోజు ఆయనకి టీచ్ చేసి ఆయన చేసిన ఎప్పుడో ఇరవై రెండేళ్ల క్రితం పరిపాలన గురించి ఇప్పుడు మాట్లాడుతున్నావు అని అంటే ఈ ఇరవై రెండేళ్ల తర్వాత జరిగిన అభివృద్ధి ఏంటి? అప్పటి నుంచి ఇప్పటి వరకు నువ్వు చేసింది ఏంటి? అంటే నీళ్లు నిధులు నియామకాలని చెప్పి వచ్చావు. ఆ నీళ్ళదే నువ్వు ఉన్నా ఎవరైతే నీ శిష్యుడు అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఏం చేశారు? ఒకరింటికి ఒకరు వెళ్ళి డిన్నర్లు, ఇవే కదా దావతులు చేసుకోవటమే కదా పని. సో ఆ రోజు ఎందుకు నువ్వు తీర్చుకోలేకపోయావు, చేసుకోలేకపోయావు? అంటే బీజేపీ నువ్వు ఉన్నప్పుడు కూడా బీజేపీ ఉంది కదా, అప్పుడు బీజేపీతో ఇప్పుడు ఏమంటున్నారు, బీజేపీ ఎన్డీఏలో ఉంది కదా, నారా చంద్రబాబు నాయుడు గారు ఎంపీలు కావాలని. ఐదేళ్లుగా పొత్తులో లేము కదా, ఐదేళ్ల క్రితం ఐదేళ్లు మేము పొత్తులో లేం కదా, అప్పుడు నువ్వు చేసుకుని ఉండొచ్చు కదా, నీకేం కావాలో చేయించుకో ఉండొచ్చు కదా. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే అడ్డం పడుతున్నారు ప్రతిదానికి అని మాట్లాడుతున్నావు కదా, ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే ఈయన ఏమీ చెయ్యడు, చెయ్యలేడు. సో ఈయన ఉన్నన్ని రోజులు ఈయన అంటే ఈయన మాట ఎత్తితే నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఎత్తాలి, సో పక్క రాష్ట్రం గురించి మాట్లాడాలి, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టాలి, ఇది ఒక్కటే కనపడుతుంది. ఇది ప్రజలు అంటే ఒక టైం తెలంగాణ రావాలనుకున్నారు, వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజలందరి మీద ఉంటది, మనందరి మీద ఉంది. అంతేగాని నువ్వు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నామా అని మాట్లాడటం కాదు కదా. అసలు మిగులు బడ్జెట్ లో ఉన్న రాష్ట్రాన్ని ఈ రోజు అప్పులు పాలు చేసింది ఎవరు? నువ్వు దిగిపోయేటప్పటికే జీతాలు లేవు, జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితికి తీసుకొచ్చావు. నీకు రాష్ట్రం అప్పచెప్పేటప్పుడు ఎంత మిగులు బడ్జెట్ ఉంది? అంటే ఇవన్నీ ఎవరు చేశారు? చేతగాని వ్యక్తులకి అధికారం అప్పచెప్తే జరిగిన పని అది. సో kcr